Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. సో ఇప్పుడైతే మన ముందు వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ నేను వ్లాగ్లో పెట్టాను కదా, నేను శ్రీకాకుళం మా ఊరు కొరసవాడ వెళ్ళడం. సో అక్కడి నుంచి కొరసవాడ నుంచి మెలియాపుట్టి అంటే అత్తవారింటి నుంచి పుట్టింటికి వెళ్తున్నాను. సో ఇప్పుడైతే వార్షికోత్సవం సందర్భంగా అమ్మ, నాన్న, ఇంకా అన్నయ్య ఫ్యామిలీ, తమ్ముడు ఫ్యామిలీ అందరూ వచ్చేసారండి. అసలు హైదరాబాద్లో ఎవరు లేరనమాట, అందరూ వచ్చేసారు. ఫుల్ మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసారనమాట. సో మేమందరం ముందే అనుకున్నాం, అందరం ఈసారి వార్షికోత్సవంకి అందరూ ఉండాలి అన్నట్టుగా. సో అందుకని ఇంక అందరం బయలుదేరిపోయాం అనమాట. కానీ మా ఆయన మాత్రం బయలుదేరలేదనమాట. వాళ్ళకి కొంచెం పని ఉందని చెప్పాను కదా, సో అది ఇంపార్టెంట్ అని, లేకపోయింటే వాళ్ళు కూడా వచ్చి ఉండేవాళ్ళు. సో ఇది మా ప్లాన్ అనమాట. సో ప్లానింగ్లో అటు ఇటు జరిగినా సరే ఇంకా లాస్ట్కి పిల్లలు నేనైతే బయలుదేరిపోయాం కాబట్టి హ్యాపీ. ఇప్పుడైతే మేము కొరసవాడ నుంచి పాతపట్నం, పాతపట్నం నుంచి పర్లాకిమిడి, పర్లాకిమిడి మీద నుంచి కొసమాల, ఇంకా వేరే ఇంకేదో ఊర్లు ఉన్నాయి మధ్య మధ్యలో, అది నాకంత తెలీదు. ఆ తర్వాత మా ఊరు మెలియాపుట్టి, మెలియాపుట్టి నుంచి చాపర, తర్వాత టెక్కలి, పలాస, ఇలా అనమాట. ఈ కనెక్షన్ అనమాట. సో మేమైతే ఇప్పుడు మెలియాపుట్టికి వెళ్తున్నాం కాబట్టి ఆ రూట్ నేను చెప్తున్నాను, నేను వెళ్ళే రూట్ చెప్తున్నాను. సో అక్కడ వాళ్ళు ఎవరైనా మీకు ఈ వీడియో చూసేటప్పుడు మీ ఊరు కనెక్ట్ అయితే మాత్రం నాకు కామెంట్ చేసేయండి, ఒక హాయ్ అయినా చెప్పండి. ఎందుకంటే నిన్న వ్లాగ్ పెట్టిన తర్వాత శ్రీకాకుళం వాళ్ళు ఒకరు కామెంట్ చేశారనమాట. వాళ్ళది కూడాను పైడి భీమవరం, శ్రీకాకుళం దగ్గర పైడి భీమవరం అనమాట. వాళ్ళ పేరు గోవిందరావు ఇనుకోటి, గోవిందరావు ఇనుకోటి. సో వాళ్ళైతే కామెంట్ చేశారు, వాళ్ళది శ్రీకాకుళం అనేసి. సో హ్యాపీ అండి, ఎందుకంటే ఒక్కరికైనా రీచ్ అయ్యింది శ్రీకాకుళం వాళ్ళకి అన్న హ్యాపీ అయితే నాకు అనిపించింది. సో ఎంతమంది చూసారో అయితే నాకు ఐడియా లేదు. ఇలా కామెంట్ చేయడం వల్ల ఏంటంటే ఓకే వాళ్ళు శ్రీకాకుళం వరకు ఈ వీడియో అయితే వెళ్తుంది, శ్రీకాకుళం వాళ్ళు చూస్తున్నారు అని అయితే అనిపిస్తుంది అనమాట. మనం ఇంత కష్టపడిన దానికి ఎవరైనా కామెంట్ ఇలా పెడితే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది. సో మీ ఊరు ఇది ఈ లొకాలిటీలో ఉన్నట్లయితే మాత్రం కామెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే మేము వెళ్ళే దారిలో పోలీసులు చూసారు కదా, సో చెకింగ్ అయితే నడుస్తుందండి. మేము వెళ్ళేటప్పటికి ఎలక్షన్స్కి ముందు వెళ్ళాం కాబట్టి చెకింగ్ అయితే ఉంది. సో ఇంకేంటి, మా ఊరైతే ఎంటర్ అయిపోయాము. ఇదేనండి మెలియాపుట్టి. సో మా ఊరు ఏరు. ఈ ఏరుతో మాకు చాలా కనెక్టింగే ఉందన్నమాట. చిన్నప్పుడు చక్కగా అప్పుడైతే మనకి ఈ కొళాయిలు, వాటరు, ట్యాపులు, బాత్రూమ్లు ఇవి ఉండేవి కాదు నా చిన్నప్పుడు. సో అప్పుడు ఏట్లకు వచ్చేవాళ్ళమి, స్నానాలు చేసేవాళ్ళమి, బట్టలు ఉతుక్కునే వాళ్ళమి, ఇలా కొన్ని పనులు అయితే చేసుకునే వాళ్ళమి. సో అందుకనే బాగా ఇష్టం అనమాట ఏరు అనగానే. కానీ నాకు ఈత అయితే రాదండి. సో అయినా సరే ఇష్టం అనమాట, అంతే. మనదంతా ఒడ్డు మీద కూర్చొని స్నానం చేసే బాపత్ అనమాట. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నా మేనకోడళ్ళు, మరదళ్ళు వీళ్ళందరితో చిట్ చాట్ చేసుకుంటూ ముచ్చట్లాడుకుంటూ నేను టైం పాస్ చేసేసాను. వీడియో అయితే తీయలేదు, అందరినీ చూపించలేదు. కానీ ఇక్కడ కొండపైనకి వచ్చేసాము, ఇంకా బాబా దేవస్థానం దగ్గరికి. ఇంకా అక్కడే భోజనాలు, అంటే ముందు రోజు నుంచే భోజనాలు అక్కడే ప్రిపేర్ చేయించేస్తున్నాము. వచ్చే సేవ చేసే వాళ్ళకి మాకు ఇంక అందరికీ ఫుడ్ అక్కడే అరేంజ్మెంట్ అన్నమాట. అలాగే ఇక్కడ కోలాటం కోసం డాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు పిల్లలైతే. ఎంత బాగా వేశారండి కోలాటం. ముందు ముందు వీడియోల్లో నేను పెడతాను, ఎందుకంటే ఒకే వీడియోలో ఫుల్ పెట్టాలన్నాను బోర్ కొట్టేస్తుంది అనమాట, ఏది క్లారిటీ అనిపించదు. సో అందుకని నేను ఒక్కొక్క వీడియోని ఒక్కొక్క భాగంగా మీకైతే షేర్ చేస్తానండి. సో ఇంకా మేము లేట్ కమర్స్ కదా, ఏవో 2 స్టెప్పులు అయితే వేసేసుకున్నాము. ఈవినింగ్ అయిపోయింది. పెద్దనాన్న వచ్చేసి బాబా గారి ప్రసాదం కోసం ఈ బూందీ అయితే రెడీ చేసేస్తున్నారు. పెదనాన్న ఇంకా మా అక్క మంచిగా వంటలు అయితే చేస్తారండి. పిండి వంటలు అంటే పెళ్ళి సారి వంటలు అంటారు కదా, అవి భలే చేస్తారనమాట. సో వాళ్ళు తరచుగా వెళ్తూ ఉంటారనమాట. సో ఫైనలీ నెక్స్ట్ డే వచ్చేసింది. ఇంకా బాబా గారి వార్షికోత్సవం రోజు అనమాట ఇది. ఇది చాలా ఇంపార్టెంట్. చివరి వరకు ఎటువంటి సీను మిస్ కాకుండా హ్యాపీగా చూడండి, చాలా బాగుంటుందన్నమాట. బాబా గారికి పొద్దున్న నగర సంకీర్తన ఉంటుంది. అంటే బాబా గారి భక్తులందరూ ఊరంతా నామజపం చేసుకుంటూ బాబా గారి పాటలు పాడుతూ సంకీర్తన చేసుకుంటూ ఊరంతా తిరిగి బాబా గారికి ఉదయం హారతి కోసం వస్తారనమాట. అది చాలా బాగుంటుంది. కానీ ఎప్పట్లాగే మా ఇంట్లో చాలా జనం ఎక్కువ కాబట్టి ఇంకా అందులోనూ ఆడపిల్లలు మేము ఎక్కువే. సో అందుకని రెడీ అవ్వడం లేట్ అయిపోయిందనమాట. సో మేము నగర సంకీర్తనకైతే వెళ్ళలేకపోయాం, కానీ ఇంకా పూజలకైతే పాల్గొన్నామన్నమాట. సో అంటే హారతికైతే ఒకరికొకరు ఒకరికొకరు రెడీ అవ్వడం, ఇంకా మా అన్నయ్య మా తమ్ముడు ఇంకా మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అంటే ఎంతమంది రెడీ అయితే అంతమంది తీసుకొచ్చి కొండ మీద వదలడం ఇలా చేస్తూ ఉన్నారనమాట. సో ఎంతైనా మరి ఆడవాళ్ళు అన్నాక కొంచెం ఏదో ఒక రెడీ అయితే అవ్వాలి కదా. మరి ఇది మా పండగ కదండి, అందుకోసం ఏదో కొంచెం అలా అనమాట. సో ఇక్కడ మా ఫ్రెండ్ అయితే వచ్చేసింది, నా చిన్ననాటి స్నేహితురాలు. సో తన్ని పరిచయం చేస్తాను మీకు. తను నాకు 4వ తరగతి నుంచి 6వ తరగతి వరకు నా ఫ్రెండ్ అనమాట. అంటే నా నేస్తం అనమాట. అంటే నేస్తరికం కట్టుకున్నాము. నా చిన్ననాటి స్నేహితురాలు తను. నేను వస్తే చాలు వస్తుందనమాట. తనకి ఎంత సంతోషమో నేను వస్తే, దానికే కాదు నాకు కూడా చాలా హ్యాపీ అనమాట. అది దాన్ని వచ్చేంతవరకు అది చూస్తూ ఉంటానన్నమాట, జనాల్లోన ఉందా లేదా, ఉందా లేదా అనేసి. సో అది సడన్గా ఎలా అంటే నేను వెనక అంటే ఏదో పనిలో ఉంటాను, నా వెనక తడుతుందనమాట. భలే ఉంటుంది అప్పుడు మా మీటింగ్. అంతేనండి, ఫ్రెండ్షిప్ వాల్యూ అలా ఉంటుందన్నమాట. అందులోనూ చిన్ననాటి స్నేహితులంటే ఇంకా అభిమానం ఇంకా ఉంటుంది కదా. సో నాకు ఏదైనా సరే ఫ్రెండ్షిప్ ఎవరైనా సరే అంటే నాతో ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి చేస్తే మరి లైఫ్ లాంగ్ వదిలిపెట్టను అనమాట. అలాంటి నా మైండ్ సెట్. సో సరే, నా ఫ్రెండ్ అయితే వచ్చేసింది. ఇంకా పూజ పనులు అయితే అయిపోతున్నాయి. ఎలా అంటే ఊరంతా ఒక దగ్గర పండగ చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఈరోజు మాత్రం అంత కళగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పనిలో పాల్గొంటూ సరదాగా ఉంటారండి. అసలు అది చూడ్డానికే రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ అందరూ మెట్లకి ముగ్గులు పెట్టుకోవడము, అలాగే దేవుడికి అలంకరణ చేసుకోవడము, ఇంకా తోరణాలు కట్టడము, అలాగే పూలదండలు అల్లడము, ఎన్ని పనులు అసలు. ఇంట్లో ఫంక్షన్ అయినా ఇంత గ్రాండ్గా జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ బాబా గారి వార్షికోత్సవం మాత్రం ప్రతి సంవత్సరం ఇంతే గ్రాండ్గా జరుగుతుందండి. అది మాత్రం నాకు చాలా నచ్చుతుందన్నమాట. సో బాబా గారే ఇవన్నీ జరిపించుకుంటూ ఉంటారేమో, అందరినీ తన దగ్గర రప్పించుకొని ఇవన్నీ చేయించుకుంటారన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడైనా తన బిడ్డలతోని తను సేవ చేయించుకోకపోతే మరి ఇంకెందుకండి. సో ఇది మాత్రం అది నిదర్శనం కనిపిస్తూ ఉందన్నమాట. ప్రతి సంవత్సరం అంతే గ్రాండ్గా ఉంటుంది. ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరానికి మించి నెక్స్ట్ ఇయర్ అలా కాదనమాట, అంత అంగరంగ వైభవంగా ఉంటుంది. సో చూడ్డానికి ఊరు ఊరంతా వెయిట్ చేస్తుందన్నమాట. ఈ సంవత్సరం ఎలా ఉంటారు బాబా గారు, ఎలా జరుపుతారు అన్నట్టుగా ఆ కార్యక్రమాల్ని. అసలు ఆ ఊరు వాళ్ళే కాదండి, పక్కన 2-3 ఊర్ల నుంచి జనాలైతే వచ్చి బాబా గారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఈ సేవల్లోన నేను నా పిల్లలు పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. అంతేకాకుండా ఇక్కడున్న భక్తులందరికీ బాబాగారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మొదటి హారతి అయితే అమ్మ ఇచ్చేస్తున్నారు. తర్వాత ఇంకా కొన్ని పూజలు అయితే ఉన్నాయి, అభిషేకాలు, అలంకరణ, బాబా గారికి మధ్యాహ్న హారతి, ఇంకా భజనలు ఇవన్నీ ఉన్నాయండి. చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ రోజంతా సందడి సందడిగా ఉండబోతుందన్నమాట. ఇవన్నీ నేను ఇప్పుడే అంటే ఒకే వీడియోలో పెడితే చాలా లెంతీగా అయిపోతుంది, అది మీకు బోర్ కొట్టచ్చు. అందుకోసమే నేను ఒక్కొక్క వీడియోని ఒక్కొక్క చిన్న అంటే ఒక 10 నిమిషాలు 12 నిమిషాలు వీడియోలాగా మీకు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఎక్కువ చూసేటప్పుడు ఆ ఫీలింగ్ రావాలన్నమాట. సో అందువల్ల ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా నాకు సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలన్న ఉత్సాహం ఇంకా పెరుగుతుందనమాట. సో ఇక్కడితోనైతే ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.